హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తెలంగాణ DSC SGTకి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చూద్దాం. మనకు నిజామాబాద్ డిస్టిక్, ఈ నిజామాబాద్ డిస్టిక్ సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూద్దాం. మనకు టోటల్ రెండు వందల ఎనభై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. మూడు వేల రెండు వందల నాలుగు మంది అయితే అప్లై చేయడం జరిగింది. ఒక్క పోస్టుకు పదకొండు మంది అయితే పోటీ పడుతున్నారు. నేను ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్కులని బేస్ చేసుకొని ఒక సర్వే అయితే నిర్వహించడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని అయితే ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చెప్తున్నాను. మనకు ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఈ నిజామాబాద్ డిస్టిక్లో వచ్చేసి సెవెంటీ టూ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే ఓపెన్లో వెళ్ళిపోతారు. తర్వాత ఎస్సీ ఎస్సీలో వచ్చేసి మనకు సిక్స్టీ ఎయిట్ ప్లస్ మార్క్స్ అయితే రావాలి ఎస్సీలో. అదేవిధంగా ఎస్టీ ఎస్టీలో వచ్చేసి మనకు సిక్స్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ ఉంటే జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. తర్వాత మనకు బీసీ బీసీఏలో వచ్చేసి సిక్స్టీ ఫోర్ ప్లస్ మార్క్స్ అయితే రావాలి. బీసీబీలో వచ్చేసి మనకు సిక్స్టీ ఎయిట్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. బీసీసీలో వచ్చేసి ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. బీసీడీకి వచ్చేసి సిక్స్టీ నైన్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. బీసీఈ నుండి మనకు ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా E W S E W S economically weaker section వాళ్ళైతే సిక్స్టీ టూ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. స్పోర్ట్స్ని బేస్ చేసుకొని వాళ్ళ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని అయితే వాళ్ళకి ఇస్తారు స్పోర్ట్స్ కోటా కింద. అదేవిధంగా physically handicapped and ex service men ఈ ఇద్దరికి ఫార్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ ఉంటే జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది నిజామాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. కేవలం మీ దగ్గర నుండి ఆశించేది లైక్ మాత్రమే. మీకు సేఫ్ స్కోర్ ఏంటంటే సెవెంటీ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళందరికీ అయితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సిక్స్టీ ఎయిట్ ఉన్న వాళ్ళకు నైంటీ నైన్ పర్సెంట్ మాత్రమే జాబ్ వచ్చే అవకాశాలు ఉంది. రిజర్వేషన్ ఇప్పుడు రిజర్వేషన్ ఇది ఓపెన్లలో ఓపెన్ రిజర్వేషన్లో అయితే మనకు సిక్స్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు.